My dear JEE friends and parents, welcome back to my channel. JEE Advanced 2025 results అయితే మరి ఆల్రెడీ ప్రిలిమినరీ ఆన్సర్కి, ప్రొవిజనల్ ఆన్సర్కి వచ్చేసింది. ప్రొవిజనల్ ఆన్సర్కి వచ్చేసింది. మరి మనము we are waiting for the result, final result, official result కోసం ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు. ఎందుకంటే ప్రొవిజనల్ ఆన్సర్కి కూడా వచ్చేసింది. తర్వాత feedback and comments on provisional ఆన్సర్కి ఇక్కడ చూడండి, డీటెయిల్స్ చూసినట్టయితే the feedback and comments on provisional answer key of JEE and can be submitted 26, 27 తారీఖు లోపు మనం సబ్మిట్ చేయాలి. 26, 26 తారీఖులో ఫీడ్బ్యాక్ ఏమైనా ఛాలెంజెస్ ఉంటే చేయాలి. Visit the candidate portal to submit your feedback comments. Feedback comments through email and any other will not be accepted అనమాట. ఫీడ్బ్యాక్ ఇది ప్రొవిజనల్ ఆన్సర్ కీస్ అయితే వచ్చేసింది. ఫీడ్బ్యాక్స్ కూడా మరి 27 నుంచి తీసుకున్నారు. యాజ్ పర్ రూల్స్ ప్రకారం అయితే we should get మరి ప్రొవిజనల్ ఆన్సర్కి 26th మరి రావాలి, కానీ ఇక్కడ 25th రావాలి. మరి రిజల్ట్స్ కూడా మరి యాజ్ పర్ రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి మరి ఒకసారి చెక్ చేద్దాం. ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ చూడండి ఒకసారి ఫీడ్బ్యాక్ కామెంట్స్ ఆన్ ప్రొవిజనల్ ఆన్సర్కి 26 నుంచి 20 ఇక్కడ వీళ్ళు ఇచ్చారు. ఇదైతే మార్చల మనం. ఆన్లైన్ డిస్ప్లే ఆఫ్ ప్రొవిజనల్ ఆన్సర్కి అన్నాడు 26th అన్నాడు, కానీ వీడు 25thనే రిజల్ట్ వేయటం అయితే జరిగింది డిస్ప్లే ఆఫ్ ప్రొవిజనల్ ఆన్సర్కి. కానీ రిజల్ట్ కూడా మరి ప్రీపోన్ అవుతుందా? Online declaration of final ఆన్సర్కి అండ్ రిజల్ట్, మరి ఫైనల్ ఆన్సర్కి రిజల్ట్ మనకి 2వ తారీఖు కాకుండా ఫస్ట్ తారీఖు అంటే సండే ఏమన్నా ఇస్తారనేది ఒక డౌట్ వస్తుంది. Sunday we are going to get result on Sunday, first Sunday, 1st June, 1st జూన్కి ఏమైనా ఇస్తారేమని ప్రతి ఒక్కళ్ళు కూడా మరి వెయిట్ చేస్తున్నారు. ఆన్లైన్ రిజిస్ట్రేషను ఇక్కడ చూసినట్టయితే online declaration of final answer key and result 2వ తారీఖు. కాకపోతే 2వ తారీఖు కంటే ఫస్ట్ తారీఖే మరి స్టార్ట్ అవ్వచ్చని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారు మరి 26th అని ఇచ్చారు, 25thనే మనకి ప్రొవిజనల్ ఆన్సర్కి రావటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎన్ని మార్క్స్ వస్తాయో క్యాలిక్యులేట్ చేసుకున్నారు. మరి మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ స్టూడెంట్స్కి అందరికి కూడా మంచి మార్క్స్ వచ్చేసినాయి. కాకపోతే మరి రిజల్ట్ కోసం we are waiting for the result. Result కోసం we are waiting. Online ఇక్కడ చూసినట్టయితే మరి JOSAA ఎప్పుడు స్టార్ట్ అయ్యిద్ది, అదేవిధంగా JOSAA counselling ఎప్పుడు స్టార్ట్ అయ్యే అవకాశము ఉంది. ఇక్కడ ఇచ్చాడు కదా, JOSAA కూడా డేట్ ఇచ్చాడు, చూద్దాం. ఇక్కడ JOSAA ఇచ్చాడు కదా, JOSAA 3వ తారీఖు థర్డ్ అన్నాడు. మరి JOSAA కూడా సెకండ్ అని ఏమైనా స్టార్ట్ అయ్యిద్దా? ఇది 1 జూన్ నుంచి స్టార్ట్ అయితే మరి 2 జూన్ నుంచి JOSAA start అయ్యిద్దా అనేది ఒక అనుమానం ఉంది. ఒకసారి త్వరలో మరి ఇవి కూడా త్వరలో రావచ్చు, ఎందుకంటే ఈ డేట్స్ అనేవి ప్రీపోన్ అవుతున్నాయి, మీరు గమనించారో లేదో, ప్రీపోన్ అవుతున్నాయి. ఫస్ట్ బదులు రిజల్ట్స్ ఫస్ట్ బదులు సెకండ్ బదులు ఫస్ట్ వచ్చే అవకాశం ఉందని నాకైతే అనిపిస్తుంది. ఆల్ the best student. మనం వెయిట్ చేద్దాం, keep waiting for the result అనమాట. ర్యాంక్ ఎంత వస్తుంది, ర్యాంక్ వచ్చి ఎంత వస్తుంది, అదేవిధంగా మరి ఏ కాలేజీలో వస్తుంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరైనా mentorship జాయిన్ అవ్వకపోతే మరి జాయిన్ అవ్వచ్చు. మరి ఎన్ఐటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది మన దగ్గర. mentorship జాయిన్ అయితే అది మీకు బెనిఫిట్ అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. మరి సార్ నాకేమి benefit, I don't get any benefit. Mentorship join అయితే మీరు సలహాలు తీసుకుంటే దానివల్ల బెనిఫిట్ పొందేది మీరు. ఐఐటికి సంబంధించిన డేటా ఉంటే త్రిబుల్ IT ఉంది, జిఎఫ్టీ డేటా ఉంది, మొత్తం డేటా. మనం mentorship ఎలా జాయిన్ అవ్వాలి సార్ అంటున్నారు కొంతమంది స్టూడెంట్స్. మరి దానికి సంబంధించింది కూడా mentorship ఇది డేటా అమ్మ, ఇది మనకి మెంటర్షిప్కి సంబంధించిన డేటా. మీకు మన mentorship స్టార్ట్ చేసాం. మరి ఇక్కడ 2000 రూపీస్ మాత్రము ఐఐటి, మీరు ఐఐటిలో సీట్ రావండి. తర్వాత ఐఐటి JOSAA కౌన్సిలింగ్, జోసాకి సీసాబ్కి మీరు ఐఐటిలో అయినా చేరచ్చు, అదేవిధంగా త్రిబుల్ IT కానీ ఎన్ఐటి కానీ జిఎఫ్టీ, ఈ నాలుగులో దేన్నైనా 2000 రూపీస్ ఎనీథింగ్ మీరు ఒకదానిలో చేరిన మీ ఇష్టము. నేను పీడిఎఫ్ ఫైల్స్ మన ఛానల్స్ నుంచి అయితే రావటం అయితే జరుగుతుంది. మీరు ఇది WhatsApp Number, మీరు ఎనీ టైం మీరు మాట్లాడవచ్చు. మీరు ఎవరైతే మన JOSAA mentorship చేరతారో వాళ్ళు మాత్రమే Call చేయండి, అదర్స్ don't. మిగతా వాళ్ళు Message మాత్రం పెట్టండి. కొంతమంది డైరెక్ట్గా Call చేస్తున్నారు, నా టైం వేస్ట్, వాళ్ళ టైం వేస్ట్. వాళ్ళు mentorship జాయిన్ అవ్వరు, మరి నా టైం వేస్ట్ చేస్తున్నారు కొంతమంది. That is not correct అమ్మ. మరి ఎవరైతే mentorship జాయిన్ అవుతారో వాళ్ళు మాత్రం Call చేసి నాతో మాట్లాడండి, ఇబ్బంది లేదు. mentorship జాయిన్ అయినప్పుడు మరి Call చేసి డిస్కషన్ చేయటం మనం అంత మంచిది కాదు కదా. మీరు ఆలోచించుకుని, నాకు కూడా పని ఉంటుంది కదా, వేరే పని అదర్ వర్క్స్ ఉంటాయి. మీకు mentorship జాయిన్ అయితే సరే, మీరు తీసుకున్న మనీకి నేను సర్వీస్ చేస్తా, నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మీరు mentorship జాయిన్ అవ్వనప్పుడు మరి దాని that's not correct. ఎందుకంటే స్టూడెంట్స్ మరి ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ స్టూడెంట్స్ నుంచి పేరెంట్స్ చాలామంది Call చేస్తున్నారు, కానీ mentorship తీసుకుని Call చేయండి. mentorship తీసుకోకుండా ఎట్టి పరిస్థితుల్లో Call చేయొద్దు. ఎందుకంటే మీకు JOSAA కౌన్సిలింగ్, మీకు సీటు వచ్చినా రాకపోయినా JOSAA కౌన్సిలింగ్లో నేను హెల్ప్ చేయాలనుకుంటే మీరు mentorship తీసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. మీకు సీటు వచ్చినా రాకపోయినా మీరు ఆప్షన్స్ పెట్టుకోవాలనుకుంటే నేను పీడిఎఫ్ ఫైల్స్ ప్రొవైడ్ చేస్తాను, దానికి సంబంధించిన ఛార్జెస్ చేయటం అనేది జరుగుతుంది.
mentorship తీసుకుని మరి Call చేయండి. మరి అదేవిధంగా ఆల్ the best చెప్తున్నాను. మరి రిజల్ట్స్ అయితే 1 జూన్కి, అంటే సండే, మరి నెక్స్ట్ సండేకి ఫండే అవుతుంది. అందరికీ మరి రిజల్ట్స్ వచ్చినాయి అనుకో, సండే ఏమైంది, ఫండే అయ్యిద్ది. All the best, thank you, bye.